ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. రుక్కాల్ నుంచి భువనేశ్వర్ వెళ్తూ ఉండగా ఓ చిన్న చార్టర్డ్ ఫ్లైట్కి అయితే ప్రమాదం జరిగిందనమాట. అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ఇంక్లూడింగ్ పైలట్ కూడా ఏమీ చెప్పలేని పరిస్థితి. అయితే ఇందులో ఒక 7 నుంచి 9 మంది వరకు, అంటే చాలా చిన్న ఫ్లైట్ అనమాట, 9 మంది పడతారు. ప్రజెంట్ అయితే అందులో 7 ఉన్నారు. ఆ 7గురిలో 6గురికి తీవ్రంగా గాయాలయ్యాయి. అసలు ఆ విజువల్స్ చూస్తే అయితే నిజంగా చాలా భయానకంగా ఉందన్నమాట. లైక్ నార్మల్గా ఇంకో 10 కిలోమీటర్ల దూరంలో వాళ్ళ డెస్టినేషన్ ఉంది భువనేశ్వర్. కానీ అక్కడికి వెళ్ళే కంటే ముందే సడన్గా క్రాష్ అయిపోవడము, అది డైరెక్ట్గా కిందికి నేల మీద వచ్చేసి ధన్ను అని అలా పడిపోవడంతో అప్పటికే కొంచెం అప్రమత్తం అయ్యి ఆ ఫ్లైట్కి సంబంధించి ఏదైతే పైలట్ ఉన్నాడో ఆయన అందరికీ చెప్పడం జరిగింది. ఇట్లా కొంచెం ఎవాక్యుయేట్ ఎవాక్యుయేట్ అని చెప్తే ఆయన వెంటనే దాన్ని స్పందించి అక్కడ నుంచి వాళ్ళు బయటకు దిగారు. ఏంటంటే మంటలు అవి ఏవి చెలరేగకపోవడంతో ఇంకా ప్రాణ నష్టం ఏమీ జరగలేదని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలనే చెప్పాలి. అయితే ఆయన మాత్రం ఫ్లైట్స్లలో మనకు బ్లాక్ బాక్స్ అని ఉంటుంది, అందులో అన్నీ రికార్డ్ అవుతాయి అనమాట. అంటే ఎవరైతే అక్కడ పైలట్స్ ఏమేమి మాట్లాడుతున్నారు ఏంటి ప్రతి ఒక్కటి అందులో రికార్డ్ అవుతూ ఉంటుంది. సో అసలు అక్కడ ఏం జరిగింది మరి, ఏదన్నా ఇది ప్రైవేట్ ఫ్లైట్ అనమాట. చిన్నగా వాళ్ళంతట వాళ్ళు ఒక దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు బుక్ చేసుకునే చార్టెడ్ ఫ్లైట్స్ ఇవి. సో ఈ ఫ్లైట్కి సంబంధించి కంప్లీట్గా చూసుకుంటే ఒక 6గురికి సంబంధించి వాళ్ళందరూ కూడా ఎక్కడిదక్కడ గాయాలయ్యాయి. ఇక అక్కడ దగ్గరలో ఉన్న స్థానికులు అప్పటిదప్పుడు వచ్చేసి అరే దగ్గరలో ఉన్న ఒక హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. సో ఎవరికి కూడా అంటే మరీ టూ మచ్ ఆఫ్ సీరియస్ ఉంది అని అయితే చెప్పలేము. కానీ ఖచ్చితంగా దీని వెనకాల మాత్రం ఏమి కారణం ఉండి ఉంటుంది అంటే ఈ ఫ్లైట్ ఏమైనా దానికి పాతగా రిపేర్స్ ఏమైనా ఉండి ఇలా ఏమైనా అయిందా, లేకపోతే గాల్లో ఏదైనా మిస్కమ్యూనికేషన్ అయ్యి ఇలా అయిందా. అండ్ ఒకసారి మనం ఆ ఫోటో చూస్తే మాత్రం ఆ ఫ్లైట్కి సంబంధించిన కాక్పిట్ దగ్గర అయితే మొత్తం ధ్వంసం అయిపోయింది. ఆ ఫ్లైట్ అయితే ఎన్నో ముక్కలుగా విడిపోయిందనే చెప్పాలి. ఇప్పుడు ఆ ఫ్లైట్కి సంబంధించి నేను విజువల్స్ వేయించగలిగితే ఖచ్చితంగా విజువల్స్ కూడా వేపిస్తాను. సో ఆ ఫ్లైట్ మొత్తం కూడా అలా అవ్వడము అండ్ ప్రజెంట్ దానికి సంబంధించి మనకు ఫ్లైట్లో ఎవరైతే పైలట్ ఉంటాడో ఆయన ఏమేం మాట్లాడుతున్నారు, నెక్స్ట్ డెస్టినేషన్ ఏంటి ప్రతి ఒక్కటి కూడా ఇంటిమేట్ చేస్తూ ఉంటారు స్టేషన్స్కి. కానీ ఈయన ఎలాంటి స్టేషన్కి సంబంధించి కూడా కొద్దిసేపటి తర్వాత కనెక్షన్ అంతా ఆగిపోయింది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే ఒక లెవెల్ తర్వాత వాళ్ళు స్టార్ట్ అయిన ప్లేస్ నుంచి భువనేశ్వర్ ఇంకొక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మధ్యలోనే ఆ రేడార్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కనెక్షన్ మొత్తం కట్ చేసేస్తుంది అనమాట. కట్ చేయడంతో అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ఇంకా కరెక్ట్గా న్యూస్ అయితే తెలియదు. కానీ ఈ ఇన్సిడెంట్ వెనకాల మాత్రం అటు పైలట్ అప్రమత్తంగా ఉండడం కూడా ఒక కారణం అయ్యి ఉంటుంది అని చెప్పేసి కూడా. ఎందుకంటే ఈ ఆటో పైలట్ మోడ్ అని ఉంటుంది, అంటే దానంతట అది వెళ్ళే మోడ్ని ఆన్ చేస్తూ ఉంటారు. దానివల్ల కొన్ని కొన్నిసార్లు ఏమైనా ప్రమాదాలు జరిగినా దానికి బ్యాక్ సైడ్ ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుందన్నమాట. సో ఈ ఫ్లైట్కి సంబంధించి అసలు అందులో ఏముండింది, ఏదైనా ఇంధనం ప్రాబ్లం వచ్చిందా, లేకపోతే ఏదైనా పక్షికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం వచ్చిందా అనేది ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. ఇప్పటికే దానిపైన ఆ పోలీసులు కూడా అక్కడికి వచ్చి అంతా చూడడం కూడా జరుగుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఆరుగురికి అయితే చాలా తీవ్రంగా గాయాలయ్యి అండ్ పైలట్ పరిస్థితి చాలా అంటే చాలా దారుణంగా ఉందన్నమాట. ఆయనకు మొత్తం రక్తస్రావంతో ఆయనని కొంచెం అయితే ప్రజెంట్ హాస్పిటల్కి అడ్మిట్ చేసినప్పటికీ కూడా ఎందుకో తెలియదు ఈ యాక్సిడెంట్ వెనకాల ఏదో ఉండుంటుంది. ఎందుకంటే ఈ చార్టెడ్ ఫ్లైట్స్లలో ఇంత చిన్న చిన్న ఫ్లైట్స్, పెద్ద ఫ్లైట్స్లలో ఏమైనా అయ్యాయి అంటే అదో మాట కంటే బ్యాక్ సైడ్ మరి సరిగ్గా చూడలేరు, టెక్నీషియన్స్ బాగా చేయలేరు, ఎలక్ట్రికల్ ఏదైతే ఎక్విప్మెంట్కి సంబంధించి అవంతా కరెక్ట్గా పెట్టి అది అర్థమవుతుంది. కానీ ఇందులో చార్టెడ్ ఫ్లైట్స్లో ప్రాబ్లం ఏంటంటే ఫ్లైట్స్ చిన్నవి, దానికి సంబంధించిన సదుపాయాలన్నీ కూడా మినిమైజ్గా చిన్న కంప్రెస్డ్గా ఉంటాయి. దాంట్లో ఏమై ఉంటుంది, ఏదైనా చిన్న చిన్నవి కూడా పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది బ్లాస్ట్ అవ్వకుండా అదేవిధంగా కొంచెం పైలట్ అప్రమత్తంగానే ఉన్నప్పటికీ కూడా ప్రాణాలు కాపాడినందుకు ఆయన ఒక విధంగా సపోర్ట్ చేస్తున్నప్పటికీ ఆయన సైడే ఫాల్ట్ ఉంటుందని అయితే కొంతమంది అంటున్నమాట. సో చూద్దాం మరి రేపటి రోజు మనకు తెలుస్తుందో దీనికి సంబంధించి. సో ఇది వాళ్ళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam TV.